ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో ఈరోజు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులకు ఆలయ సాంప్రదాయ స్వాగతం పలికారు అర్చకులు. గర్భాలయంలో ప్రత్యేక పూజలు చేసి అనంతరం కుటుంబ సభ్యులకు వేద ఆశీర్వచనం అర్చకులు నిర్వహించి శ్రీ స్వామివారి ప్రసాదం అందజేశారు. సీఎం రేవంత్ రెడ్డి సతీమణి గీతారెడ్డితో పాటు బిడ్డ, అల్లుడు కుటుంబ సభ్యులు ప్రత్యేక పూజలో పాల్గొన్నారు.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేర్వై దేవతా తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాత్. పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోదిరాత్రముత్తమః భవతి సర్వస్యాప్త్యై సర్వస్య సిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి. లక్షమై లక్షమాయో లక్ష్మీమక్షీయమానాం ఫలముదనముదే వజ్రశిక్షానపేక్షే నిక్షిప్య క్షిప్రమధ్యక్షయతి జగదియక్షరాదివ్యహేతే అక్షమామక్షమాంతక్షపయతు భవతా లక్షమక్షం శతమానం భవతి శతాయు పురుషస్య.
యాదాద్రి లక్ష్మీ నారసింహస్వామి ప్రసాద ఫల సిద్ధిరస్తు.